ఓకే.
ఇది సంధ్యగోల్డ్. మీరు మెకాలకుంట, సాలబంజర చుట్టుపక్కల ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చిన రైతులందరికీ ఏషియన్ అగ్రి జెనెటిక్స్ తరఫున సంధ్యగోల్డ్ మన ఇత్తనం చూడటానికి వచ్చిన ప్రతి రైతుకి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిమ్మల్ని ఎక్కువ ఇసిగించాం కానీ ఇది ఒక్కసారి చూడండి సంధ్యగోల్డ్ బోర్డు. పంటకాలం తక్కువ, దిగుబడి ఎక్కువ, రసం పీల్చే పురుగును కూడా సమర్థవంతంగా తట్టుకునే రకం. పోదాం ముందుకు. మీరు చెట్టు చూశారు కదా, చూసుకుంటూ పోదాం మనం.
పోదాం, మళ్ళా పోదాం.
ఏ డిల్లో డిల్లో చాలు,
ఫోటోలు తీయండి, మేజర్గా వీడియో తీసుకుంటూ అక్కడ ఫోటోలు తీయండి.
వీడియోలు తీస్తాను,
ఇక ఇక్కడ చూడండి సంధ్యగోల్డ్ ముందుగా కాపుకొస్తుంది, రెండో పంటకు అనుకూలం సంధ్యా గోల్డ్.
ఫోటోలు కలిసి కాడరా. అరుణ్ హెడ్ చూడదు, హెడ్ చూడదు.
ఎందుకంటే మనం ఈ జిల్లాలో ఈ మండలం మొత్తం కూడా మొక్కజొన్న వేసుకోవడానికి అనుకూలం, తొందరగా వస్తుంది కాబట్టి ముందు కాపుకొస్తుంది, రెండో పంటకు అనుకూలం.
అనుకూలం, తొందరగా వస్తుంది.
సురేష్ తు ఫోటోలే కాడ. ఏ ఏ పోటీయా పోటీయా, ఒకటికి వంద చోట్ల.
దగ్గర దగ్గర నాటుకోవటానికి అనుకూలమైన పత్తి రకం, దగ్గర దగ్గర నాటుకోవటానికి అనుకూలమైన పత్తి రకం సంధ్యగోల్డ్.
పంజాబ్.
ఎందుకంటే ఇప్పుడు దగ్గరే ఉంది కదా, త్రీ ఇంటూ వన్ పత్తిలో ఇక్కడ ఉంటది.
అవునవును, సాల్పత్తి. అవును అవును,
అధిక సాంద్రత పద్ధతిలో కూడా త్రీ ఇంటూ వన్ పద్ధతిలో సాగు చేసుకోవచ్చు సాలు పత్తి టైప్ లో.
సాగు చేసుకో అంటే ఈ సాల్పత్తి టైప్ లో.
అంటే సాలుకు సాలుకు మధ్యలో మూడు, మొక్కకు మొక్క మధ్యలో ఒక అడుగు.
అవును అవును
ఇప్పుడు ఇట్లే ఇప్పుడు మన సీన్ గారు సాగు చేసిండు కదా, సేమ్ అదే అచ్చులో సాగు చేసుకోవటానికి సంధ్యా గోల్డ్ అనుకూలం.
అవును అవును. అదే ఈ మోనగాడ సీన్ గాడేనా?
ఆయనే తప్పిపోయినా లేడా?
ఓ
ఇట్లాంటి ఇట్లాంటి అందరు ఇటు నిలబడండి, అందరు ఇటు నిలబడండి.
సరే, వెనకాల తిరిగి బోర్డు.